రేపే వినాయక చవితి, పైగా బుధవారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఇటువంటి పవిత్రమైన రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి ఏ చెట్టును తాకాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగువారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించే ముఖ్యమైన పండుగ వినాయక చవితి. మనం ఏ పూజ చేసినా మొదట పూజించేది, స్మరించేది ఆ గణనాథుణ్ణే. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతూ ఎంతో విశేషంగా జరుపుకునే పండుగే వినాయక చవితి. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ చవితి రోజు వినాయకుడి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏ పని మొదలు పెట్టాలి అన్నా, అనుకున్న పనులు ఫలప్రదం కావాలి అన్నా ముందుగా విఘ్నాధిపతి అయిన వినాయకుణ్ణి పూజించాలి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయి అంటే అదే జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు సాక్షాత్తు వినాయక స్వరూపం. కాబట్టి వినాయక చవితి రోజు మీకు ఎక్కడ జిల్లేడు చెట్టు కనిపించినా ఆ చెట్టును తాకి కొన్ని నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకోండి. చెట్టు మొదట్లో చిటికెడు పసుపు కుంకుమ చల్లి పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. ఇలా చేస్తే చాలు, మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. జిల్లెడు మొక్క ఇంటిని ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తుంది. ఎవరైనా హాని తలపెట్టినా అది దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలు నశించేలా చేస్తుంది. అంతటి విశేషమైనది జిల్లేడు మొక్క. వినాయకుడు నైవేద్య ప్రియుడు. ఆయనకు అత్యంత ప్రీతికరమైన భాద్రపద మాసం శుద్ధ చవితి రోజు అంటే వినాయక చవితి రోజు నక్తాన్ని ఆచరించాలి. అంటే పగటిపూట దైవారాధన చేసి వ్రతాన్ని ఆచరించడం, భోజనం చేయకుండా ఉండడం, సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యాక భోజనం చేయడం, దీనినే నక్త ఉపవాసము అంటారు. వినాయక చవితి పూజలో గణపతి బొమ్మను మనకు ఇష్టం వచ్చినట్లు తయారు చేయకూడదు. శాస్త్రానుసారంగా మట్టితో స్వామి యొక్క ప్రతిమను మలచాలి. మామూలుగా మనం ఏ దేవీ దేవతల పూజ చేసినా నైవేద్యం ఎంత పెట్టాలి అని ఆలోచిస్తాం. కానీ గణపతి దగ్గరకు వచ్చేసరికి ఎవరి శక్తి మేర వారు వీలైనంత ఎక్కువ నైవేద్యాన్ని పెడతారు. అందుకు కారణం వినాయకుడు నైవేద్య ప్రియుడు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే వినాయక చవితి నాడు గణపతికి దోస పండును తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలట. దానికి కారణం కూడా ఉంది. మనకు మృత్యుంజయ మంత్రంలో ఇలా ఉంటుంది.
జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఆపద సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వైపు నుంచి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలానే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేది మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మృత్యు భయం పోగొట్టుకోవడానికి మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోమృక్షి నమామృతాత్. ఓ త్రినేత్రుడా, శంకర భగవానుడా, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతుల్ని ఇస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, బాధల నుండి, వృద్ధాప్యపు కష్టాల నుండి విముక్తిని ఇస్తుంది. దోసకాయ పండి తనకి తాను తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. మహామృత్యుంజయ మంత్రం ద్వారా దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవడం, మంత్రాన్ని జపించడం విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. అందులోనూ ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే యముడి నుండి తప్పించుకుని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడికి ఈ దోసకాయను నైవేద్యంగా సమర్పిస్తే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు శుభాశీస్సులను కలగజేస్తాడు. వినాయక చవితి రోజు దోసపండును నైవేద్యంగా పెట్టడం వెనుక ఉన్న కారణం ఇదే. విఘ్నేశ్వరుడి ముందు చాలామంది రెండు చేతులు ముడిచి తలపై కొట్టుకుంటారు, అంటే మొట్టికాయలు వేసుకుంటారు. అలా ఎందుకు చేస్తారో చాలామందికి తెలియదు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో దక్షిణ భారతం నీటి సమస్యతో సతమతమవుతుంది. అప్పుడు అగస్త్యుడు తపస్సు చేసుకుంటున్నాడు. విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వచ్చి అగస్త్యుడి కమండలాన్ని తోసేస్తాడు. అందులోంచి నీరు నదిలా ప్రవహిస్తుంది. అదే కావేరీ నది. అప్పుడు అగస్త్యుడికి కోపం వచ్చిందట. కానీ కాకి రూపంలో వచ్చింది గణపతి అని తెలుసుకుని తన తప్పు మన్నించమని చేతులు మడిచి తలపై కొట్టుకున్నాడట. అది చూసి విఘ్నేశ్వరుడు కావేరీ నదిలా గలగలా నవ్వడం మొదలు పెట్టాడట.
దాంతో అలా తల మీద కొట్టుకోవడం గణపతిని సంతోషపెడుతుందని నమ్మకం. కాబట్టి ఇలా తల మీద రెండు చేతులు మడిచి చిన్నగా కొట్టుకోవడం వల్ల గణపతి మీ తప్పులన్నీ క్షమించి మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుస్తాడని, అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు కొట్టుకోవడం వెనుక అంత పరమార్థం ఉంది. అంతేకాదు, విఘ్నేశ్వరుని ఎదుట గుంజీలు తీయడం కూడా మనం చూస్తూ ఉంటాం. అలా గుంజీలు తీస్తే విఘ్నేశ్వరుడు సంతోషించి అలా తీసిన వారికి శుభాలను కలగజేస్తాడని మనం నమ్ముతూ ఉంటాం. ఒకసారి శ్రీహరి విఘ్నేశ్వరుడితో ఆడుకుంటున్న సమయంలో శ్రీహరి యొక్క సుదర్శన చక్రం తినుబండారం అని భావించిన విఘ్నేశ్వరుడు దాన్ని నోట్లో కరుచుకున్నాడట. శ్రీహరి ఎంత బతిమాలాడినా ఇవ్వలేదట. ఏం చేయాలో పాలుపోని శ్రీ మహావిష్ణువు వినాయకుని ఎదుట గుంజీలు తీయగానే వినాయకుడికి నవ్వు వచ్చి పక్కున నవ్వగానే ఆ సుదర్శన చక్రం నోట్లోంచి బయటకు కింద పడబోగా శ్రీ మహావిష్ణువు దాన్ని చేతితో పట్టుకుని వైకుంఠానికి చేరుకున్నాడట. అప్పటినుంచి వినాయకుడి ఎదుట గుంజీలు తీయడం ఆనవాయితీగా వచ్చింది. కాబట్టి వినాయకుడి ఎదుట గుంజీలు తీయడం, మొట్టికాయలు వేసుకోవడం వెనుక ఉన్న పరమార్థమిదే. ఈరోజు విఘ్నేశ్వరుడికి ఏ నైవేద్యాన్ని పెడితే ఆ స్వామి ప్రసన్నుడు అవుతాడో ఇప్పుడు తెలుసుకుందాం. గణపయ్యకు నైవేద్యం పెట్టేటప్పుడు మూడు, ఐదు, ఏడు, తొమ్మిది లెక్కల్లో తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. ముందుగా వినాయకుడికి బొబ్బట్లు. శనగపప్పు, బెల్లం లేదా చక్కెర, గోధుమ పిండితో చేసే ఈ వంటకం చాలా ప్రసిద్ధి చెందింది. వినాయక చతుర్థి రోజు గణపతికి బొబ్బట్లను పెడితే చాలా మంచిది. పాల తాలికలు. వీటిని పాలు, బెల్లం, నెయ్యి, వరిపిండి కలిపి తయారు చేస్తారు. ఉండ్రాళ్ళు. వినాయకుడికి నైవేద్యంగా చాలా ఇష్టమైన ఆహారం ఉండ్రాళ్ళు. గణపతికి ఇష్టమైన నైవేద్యాల్లో ఇదొకటి. బియ్యపు రవ్వ, నీళ్లు, శనగపప్పు, జీలకర్ర ఉపయోగించి చేసే ఈ వంటకం గణపతికి ఎంతో ప్రీతికరమైనది. అదేవిధంగా పాల ఉండ్రాళ్ళు అంటే కూడా స్వామికి చాలా ఇష్టం. పాల ఉండ్రాలను సమర్పిస్తే గణపతి ధనలాభం కలిగేలా దీవిస్తాడు. ఈరోజు ముఖ్యంగా చలివిడిని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. పులిహోరను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా వడపప్పు పానకాలను కూడా స్వామికి సమర్పించాలి.
తీపి గారెలు అంటే కూడా విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. కాబట్టి తీపి గారెలు కూడా మీకు వీలైతే సమర్పించండి. విఘ్నేశ్వరుని ముఖ్యంగా ఈరోజు అంటే వినాయక చవితి రోజు దోసకాయ పండును సమర్పించి ఆ విఘ్న నాయకుడైన వినాయకుడి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం గం గణపతియే నమః.